ఈరోజు మన మిర్యాలగూడ ప్రాంతం మొత్తం కూడా
ఇటు ముందుకు రండి, వీళ్ళందరూ వస్తారు లేడీస్.
సన్నబియ్యం కార్యక్రమానికి శ్రీకారం చుట్టాలని ప్రతి వార్డులో ప్రారంభించాలని ఆదేశించడం జరిగింది. దానిలో భాగంగా ఈరోజు 20వ వార్డు నందు, 27వ వార్డు నందు లక్ష్మణ్ గారి ఆధ్వర్యం అయితే మరి వీటి గారు, అలాగే కిరణ్, మిగతా మిత్రులందరి ఆధ్వర్యంలో మహిళలు ఇంత పెద్ద ఎత్తున పాల్గొని ఈ ప్రారంభానికి వారికి వచ్చినందుకు చాలా సంతోషకర విషయం. ప్రతి వార్డు కూడా పోతా ఉన్నాం. చాలామంది మహిళలు అందరూ కూడా చాలా సంతోషం వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఎందుకంటే గత ప్రభుత్వాలు ఏ బడుగు బలహీన వర్గాల కొరకు ఆలోచన చేయలేదు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత పేద బడుగు బలహీన వర్గాల కొరకు ఏవైతే వారికి అవసరం ఉంటాయో, వారి బతుకులు బాగుపడతాయో ఆ కార్యక్రమాలనే తీసుకోవడం జరుగుతుంది. వారు మన కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఉచిత బస్సు అయితేనేమి, ఎందుకంటే బస్సులలో పేదవారే ప్రయాణిస్తారు, వారికే లబ్ధి చేకూర్చాలనే ఉద్దేశంతో ఉచిత బస్సు ప్రయాణం అయితేనేమి, 200 యూనిట్ల వరకు ఉచిత కరెంట్ అయితేనేమి, గ్యాస్ అయితేనేమి, అలాగే ఆరోగ్యశ్రీ 10 లక్షల వరకు కూడా ఆరోగ్యశ్రీని ఏర్పాటు చేసుకొని ఇట్లా అనేక కార్యక్రమాలు, హాస్టళ్లలో పిల్లలకు డైట్ ఛార్జీలు పెంచి సరైన పోషణ ఇచ్చుకుంటూ వారికి సరైన విద్యను అందించాలని అన్ని రకాలుగా ముందుకు పోతున్న ఈ ప్రభుత్వం మీ అందరికీ తెలిసిన విషయమే. కాంగ్రెస్ పార్టీ తీర్చుకుంటానే ఈ అప్పులకు కట్టిన వడ్డీలను కట్టుకుంటానే ఈ ప్రభుత్వం ముందుకు పోతున్న విషయాన్ని మీరందరూ కూడా గ్రహించాలని, ఈ కార్యక్రమానికి మీ అందరూ కూడా సహాయ సహకారాలు ఉంటూ మా కాలనీ వాసులకైతేంది, ఇక్కడ మా కాంగ్రెస్ పార్టీ నాయకులకు మీరు అండదండగా ఉండాలి. అలాగే నేను కూడా మా నాయకులకు తెలియజేస్తా ఉన్నాం, పేద బడుగు బలహీన వర్గాలకు ఏదైతే వాళ్ళకి అవసరాలు ఉంటాయో వ్యక్తిగత అవసరాలు మున్సిపాలిటీ నుంచి అయినా రెవెన్యూ ఆఫీసులైనా ఇతర కార్యక్రమాలు ఏమున్నా కూడా వారికి అందుబాటులో ఉండి మీరు మంచి పేరు తెచ్చుకొని పార్టీకి మంచి పేరు తీసుకురావాలని మీరందరూ కూడా ప్రజలకు అందుబాటులో ఉండి ఎల్లవెల్లా వారికి అన్ని రకాలుగా సహాయ సహకారాలుగా తోడుగా ఉండి వానికి మంచి పేరు తీసుకురావాల్సిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.